నాలుగు దశాబ్దాలుగా కస్టమర్ల ఆదరాభిమానాలతో విజయవంతంగా నడుస్తున్న సీఎంఆర్ షాపింగ్ మాల్ను సరికొత్తగా విశాఖ జగదాంబ సెంటర్లోని జిల్లా కోర్టు ఎదురుగా నేడు ఆదివారం ప్రారంభించారు. కార్యక్రమానికి ఎమ్మెల్యేలు గంటా శ్రీనివాసరావు, పి విష్ణుకుమార్ రాజు, వంశీకృష్ణ శ్రీనివాస్, గణబాబు, టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావుతో సహా మరికొంతమంది రాజకీయ ప్రముఖులు హాజరై ఈ షాపింగ్ మాల్ను ప్రారంభించారు. అనంతరం మాట్లాడుతూ అతి తక్కువ ధరలకు నాణ్యమైన వస్తువుల్ని అందిస్తున్న సీఎంఆర్ అధినేత మావూరి వెంకటరమణను అభినందించారు. అంతేకాకుండా అనతి కాలంలోనే నలభైకి పైగా బ్రాంచీలు ఏర్పాటు చేసి పదివేల మందికి పైగా ఉద్యోగ అవకాశాలు కల్పించడం అభినందనీయమన్నారు. ఇక ఈ వేడుకలో జబర్దస్త్ టీం బుల్లెట్ భాస్కర్ బృందం సందడి చేసింది. భాస్కర్, నరేష్, వినోద్ కలిసి ప్రారంభ వేడుకకు వచ్చిన కస్టమర్లను అలరించారు. విశాఖకే కాకుండా ఉమ్మడి రాష్ట్రంలోని సీఎంఆర్ షాపింగ్ మాల్స్ ఎంతగానో ప్రజల ఆదరాభిమానాలను సొంతం చేసుకున్నాయని ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు అన్నారు.
అందరికీ నమస్కారం. ఇప్పుడే సోదరులు రమణ గారు చెప్పినట్టుగా ఈ సిఎంఆర్ ఇది విశాఖే కాదు, మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఒక house hold name. Nineteen eighty ఫోర్లో మొట్టమొదటిగా జగదాంబ జంక్షన్లో చందనా బ్రదర్స్ పేరుతోటి వాళ్ళ వ్యాపార కార్యకలాపాలు స్టార్ట్ చేయటం, ఆ రోజు నుంచి ఈ రోజు దాకా కూడా ఎక్కడా కూడా ఎదురు లేకుండా అప్రతిహతంగా అది ముందుకు సాగుతూ ఉంది. ఈరోజు వందలాది బ్రాంచెస్ తోటి రెండు నగరాల్లో కూడా, అటు హైదరాబాద్తో పాటు విజయవాడ, విశాఖపట్నం, రాజమండ్రి, ఏదైతే మొత్తం మెట్రో సిటీసు, ఇంపార్టెంట్ నగర కార్పొరేషన్లు అన్ని ప్రాంతాల్లో కూడా అటు వస్త్రాలకు సంబంధించి కానీ జ్యువెలరీకి సంబంధించి కానీ ఆ వ్యాపార కార్యక్రమాలు జరుగుతూ ఉన్న విషయం మనకు తెలుసు. ప్రత్యేకించి చాలామంది వ్యాపారాలు చేస్తూ ఉంటారు, కానీ రమణ గారితో మాకు ప్రత్యేకమైన అనుబంధం మా అందరూ కూడా ఏంటంటే, తను వ్యాపారాలు చేస్తూ దాంతోపాటు ముఖ్యంగా ఈ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద ఎప్పుడైనా ఏదైనా ఒక నీడీ ఉందంటే సమాజంలో ఎవరికైనా సహాయం చేయాల్సిన అవసరం వచ్చినప్పుడు అందరికి కూడా గుర్తొచ్చే మొట్టమొదటి నేము సిఎంఆర్ రమణ గారు. మరి అంటారు మామూలుగా ఆయన చేతికి ఎముకలేదని చెప్పని, అటు ఎనీ స్పిరిచువల్ కావచ్చు, కల్చరల్ కావచ్చు, లేకపోతే వేరే గేమ్స్ అండ్ స్పోర్ట్స్ కావచ్చు, ఎనీ యాక్టివిటీ మనం చేస్తా ఉన్నా కూడా అందరికి కూడా వాళ్ళ వాళ్ళ దీన్ని బట్టి తను ఎప్పుడు కూడా అండగా ఉంటున్న విషయాన్ని కూడా మనం అందరం కూడా గమనించాల్సిన అవసరం ఉంది. ప్రత్యేకించి వైజాగ్ అనేది ఈరోజు ఒక సిటీ ఆఫ్ డెస్టినీ, ఈరోజు ఫాస్ట్ గ్రోయింగ్ సిటీగా ఉంది. అటువంటి వైజాగ్లో గతంలో స్టార్ట్ చేసిన ఈ సిఎంఆర్ మాల్ని మళ్ళీ రెనోవేట్ చేసి సర్వాంగ సుందరంగా తయారు చేసి, మేము ఇప్పుడు లోపలికి వచ్చేటప్పుడు పల్లాసీను, గణబాబు గారు, విష్ణు మేమందరం కూడా అనుకున్నాం, ఇది మనం ఫారిన్లోకి వెళ్తే మాల్స్ ఎలాగ ఉంటుందో అలాంటి ఒక కార్పొరేట్ లుక్లో మంచి స్పేషియస్గా మంచి యాంబియన్స్ తోటి ఒక మంచి ఫీల్ వచ్చే విధంగా దీన్ని తయారు చేశారు. మరి తప్పకుండా ఇది ఇంకా మరింత మన్ననలు పొందాలని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ప్రధానంగా ఈరోజు సిఎంఆర్ గ్రూపు మొత్తం మీద చూసుకుంటే వేలాది మంది ఎంప్లాయ్మెంట్, అటు ప్రత్యేకించి మహిళలు పెద్దగా చదువుకో చదువుకోకపోయినా కూడా ఏదో టెన్త్ క్లాస్ ఇంటర్మీడియట్ చదువుకొని వాళ్ళు మినిమం స్కిల్స్ ఉన్న వాళ్ళు కూడా ఈరోజు ఈ సేల్స్ గర్ల్స్గా వాళ్ళుగా వచ్చి బ్రహ్మాండంగా వాళ్ళు రాణిస్తూ ఉన్నారు. మరి ఇది ఈ విధంగా ఇన్ని వేల మందికి ఉపాధి కల్పిస్తున్న ఈ సిఎంఆర్ సంస్థ భవిష్యత్తులో మరిన్ని ఇంకా ఎక్కువ బ్రాంచెస్ పెట్టాలి, ఇంకా మరింత పురోగతి సాధించాలని చెప్పి కూడా మరొకసారి తెలియజేసుకుంటూ, నాకు మేము యూనివర్సిటీలో చదువుకున్న రోజుల్లో మాకు ఆ జగదాంబ జంక్షన్కి వస్తే ఓ పక్క చందనా బ్రదర్స్, మరో పక్క భువనా బ్రదర్స్, మధ్యలో కనకమహాలక్ష్మి వాళ్ళది ఒకటి, మొత్తం ఆ మూడు కూడా ఎస్పెషలీ సంక్రాంతి సీజన్ ఒక మారుతి కారు ఏదో ఒక డ్రా పెట్టి చేస్తూ ఉంటే ఒక తిరునాళ్ళలాగా కోలాహలంగా ఉండేది. వేలాది మంది ఆ షాపింగ్ ఆ నెలలో చేసి ఆ డ్రాలో గెలుచుకోవాలని ఒక ఉత్సాహం చూపించేవాళ్ళు. సో ఒక్కోసారి పోలీసులు కూడా అక్కడ కంట్రోల్ చేయలేని పరిస్థితుల్లో క్రౌడ్ వచ్చేవాళ్ళు. అంత మనల్ని ఆ రోజు పొందే. మరి ఈరోజు కొత్త కొత్త షాపులు ఎన్ని వస్తున్నప్పుడు కూడా సిఎంఆర్కి సంబంధించి తన ఐడెంటిటీని ప్రత్యేకంగా చాటుకుంటున్నారు. భవిష్యత్తులో వైజాగ్ అనేది ఇంకా అనేక IT కంపెనీలు కానీ, టూరిజం ప్రాజెక్టులు కానీ ఇవన్నీ కూడా రాబోతా ఉన్నాయి. మొన్ననే గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో విశాఖ ఎకనామిక్ రీజన్ కూడా దాని మీద ఏర్పాటు చేశారు. ఈ వేలాది మంది కొత్తగా IT employees కూడా వస్తూ ఉన్నారు. అవన్నీ వస్తే ఇంకా వైజాగ్లో ఈ మార్కెటింగ్ పొటెన్షియాలిటీ పెరుగుతుందని చెప్పిన కూడా తెలియజేసుకుంటూ, ఈ టైంలో ఇటువంటి స్పేషియస్గా మంచి వసతులతో కూడి ఈ కాంప్లెక్స్ ఏర్పాటు చేయడం చాలా సంతోషం. దానికి మనస్ఫూర్తిగా రమణ గారికి, అలాగే కంకటాల మల్లిక్ కూడా ఎప్పుడు దీంట్లో అన్నింటిలో ఇన్వాల్వ్ అవుతూ ఉంటారు. మల్లిక్ గారికి, నాతో పాటు పాల్గొన్న ఎమ్మెల్యేలకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
మరి ఈరోజు విశాఖపట్నం జడ్జ్ కోర్ట్ రోడ్లో మరి సిఎంఆర్ షాపింగ్ మాల్ రెనోవేట్ చేసి మళ్ళీ ఓపెన్ చేసినటువంటి సందర్భంలో వారికి సిఎంఆర్ రమణ్ గారికి నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే ఇందులో పాల్గొన్నటువంటి పెద్దలు గంటా శ్రీనివాస్ గారికి, విష్ణుకుమార్ గారికి, మా గణబాబు గారికి, అలాగే మా కంకటాల మల్లిక్ గారికి, మిగతా మిత్రులందరికీ కూడా నేను నమస్కారాలు తెలియజేసుకుంటూ, నిజంగా సిఎంఆర్ షాపింగ్ మాల్ అంటే నాణ్యతకు సరసమైన ధరలకు ప్రతీకగా పెట్టిన పేరుగా మనం భావించవచ్చు.
ఏదైనా సరే మనకి విశాఖపట్నంలో ఒక నాణ్యమైనటువంటి వస్తువు కొనుక్కోవాలన్నా, లేకపోతే కొంచెం మనకి రీజనబుల్ రేట్లో ఒక వస్తువు కొనుక్కోవాలన్నా సరే సీఎంఆర్ షాపింగ్ మాలే గుర్తొస్తుంది. మరి ఇదే పందాన్ని నేను ముందుకు కంటిన్యూ చేయాలని చెప్పి రమణ్ గారిని కోరుతూ, వారికి వారికి ఈ బిజినెస్లో కూడా అపారమైనటువంటి అనుభవం ఉంది. విశాఖపట్నంలో ఎనభై నాలుగులో స్టార్ట్ చేశారు. ఆ తర్వాత నలభై ఐదు షో షోరూమ్లు పెట్టినప్పటికీ కూడా, అలాగే పదిహేను గోల్డ్ షోరూమ్లు పెట్టినప్పటికీ కూడా వీరికి ఎప్పటి నుంచో రాజమండ్రిలో ఆ అనుభవం ఉంది. కనుక వారికి ఏ ఎటువంటి మెటీరియల్ ఏ ప్రాంతానికి ఉపయోగపడుతుందని బాగా తెలిసినటువంటి వారు. అలాగే మనకి సీఎంఆర్ షాపింగ్ మాల్కి వచ్చామంటే ఒక ఒకలాంటి తృప్తి, ఏ వస్తువు అయినా దొరుకుతుందని. కనుక నేను విశాఖపట్నం ముఖ్యంగా గాజువాక ప్రజల తరపు నుంచి, అలాగే మాకు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల నుంచి వారికి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. వారు మరెన్నో షోరూమ్లు ఓపెన్ చేయాలని కూడా మేము కాంక్షిస్తున్నాం.
పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ప్రారంభమైన తమ సంస్థల్ని ఆదరిస్తున్న కస్టమర్లందరికీ ధన్యవాదాలు చెప్పారు సీఎంఆర్ టెక్స్టైల్స్ ఎండి మావూరి వెంకటరమణ. కొత్తగా ప్రారంభించిన ఈ షాపింగ్ మాల్లో కాస్మెటిక్స్, ఫుట్వేర్, హోమ్ నీడ్స్కి సంబంధించిన అన్ని ప్రోడక్ట్స్ లభిస్తాయని చెప్పారు ఆయన.
అందరికీ శుభాకాంక్షలు అండి. అందరికీ చాలా welcome. ఇవాళ మా షోరూమ్ రెనోవేషన్కి మీరు అందరూ వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది. ఇవాళ మా రెనోవేషన్కి అలాగే గంటా శ్రీనివాస్ గారు, పల్లా శ్రీనివాస్ గారు, అలాగే వంశీకృష్ణ యాదవ్ గారు, అలాగే మన రామకృష్ణ బాబు, గణబాబు గారు, అలాగే విష్ణుకుమార్ రాజు గారు రావడం జరిగింది. ఈ ఎంటైర్ మొత్తం మన షోరూమ్ అంతా రెనోవేషన్ చేయడం, అలాగే కస్టమర్స్కి ఎప్పటికప్పుడు అనుగుణంగా మేము చేంజింగ్ చేసుకుంటూ వెళ్ళటం వల్ల మేము గత నలభై రెండు సంవత్సరాలు విశాఖపట్నంలో ఎయిటీ ఫోర్లో మనం స్టార్ట్ చేసాం. ఇవాళ నలభై రెండో సంవత్సరం మన విశాఖపట్నంలో మన బిజినెస్ స్టార్ట్ చేసి చందన బస్సు సిఎంఆర్. జనరల్గా మేము ఎప్పుడు పాకెట్ మనీని ఏదంటే సామాన్యులకి, మధ్యతరగతి ప్రజలకి మేము ఎప్పుడు మా నలభై రెండు సంవత్సరాల బట్టి ఇక్కడ జనాలకి మంచి నమ్మకం. సిఎంఆర్ చందన అంటే ఒక నమ్మకం. ఎవరికైనా శుభకార్యాల్లో కానీ ఏదైనా ఒక శుభకార్యం జరిగిందంటే అందులో కంపల్సరీగా సిఎంఆర్ సంస్థ కంపల్సరీగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళందరికీ పూర్వం నుండి ఒక ఏంటంటే ఇక్కడ చేసుకుంటే ఒక మంచి జరుగుతుంది అని నమ్మకం. అలాగే మంచి తగ్గింపు ధరలు, మంచి క్వాలిటీ, నాణ్యమైన వస్త్రాలు లభిస్తాయి. అలాగే రీజనబుల్ ప్రైస్తో మనకి అందరూ ఎంటైర్ ఫ్యామిలీకి తక్కువ ఒక వెయ్యి రూపాయలు పెడితే ఒక జత బట్టలు, అలాగే శారీస్ కూడా వస్తాయి పిల్లలందరికీ. కానీ ఒక నమ్మకం ఉంది. ఆ నమ్మకానికి ఎప్పుడూ మేము ఒమ్ము కానివ్వం. ఎందుకంటే ఎప్పుడు అప్గ్రేడ్గా జనాలకి ఎప్పుడు కొత్తదనం కావాలి. ఆ కొత్తదనం కోసమే ఇవాళ ఈ షోరూమ్ని రెనోవేషన్ చేయడం జరిగింది. ఎందుకంటే కొత్తగా ఉంటేనే జనాలకి ఒక అట్రాక్షన్ ఉంటుంది. ఎప్పటికప్పుడు మనం మారాలి, మనతో పాటు నెక్స్ట్ జనరేషన్ కూడా మార్పు చూపెట్టాలి. అంతేగాని నలభై రెండేళ్ళు అయింది అదే ట్రెడిషనల్లో ఉన్నామంటే ఇప్పుడు అవ్వదు. ఏంటంటే జనరేషన్ గ్యాప్ ఎక్కువ ఉంది. దాన్ని ఎప్పటికప్పుడు ఒక పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాలకి మనం ట్రెండ్కి తగ్గట్టుకుంటే, మన స్టార్టింగ్ మేము చందన బస్ పెట్టేటప్పటికి మేము పెట్టింది టెన్ థౌజండ్ ఎస్ఎఫ్టీ. తర్వాత అదే ఇక్కడ జడ్జి కోర్టులో పెట్టింది మనం దగ్గర దగ్గర అరవై వేలు. తర్వాత మన సిఎంఆర్ సెంటర్లు పెట్టాం, మాల్ అన్నీ మల్టీప్లెక్స్ సినిమా హాల్స్ అన్నీ పెట్టాం. అలాగే ఎప్పటికప్పుడు మేము అప్గ్రేడ్ చేసుకుంటా వచ్చి వస్తున్నాం. అలాగే జనాలు కూడా మేము అప్గ్రేడ్ చేసుకుంటా మా వ్యాపారాన్ని కానీ చేసుకుంటాం. ఇక్కడ ఉత్తరాంధ్ర ప్రజలంటే మాకు ఎక్కువ నమ్మకం. ఎందుకంటే ఏ ఏదైనా సరే కొత్తదనాన్ని వీళ్ళు ఎప్పుడూ ఆస్వాదిస్తారు. అలాగే విశాఖపట్నం ప్రజలందరికీ మేము ఎప్పుడు రుణపడి ఉంటాం. ఎందుకంటే ఏదైనా సరే మేము విశాఖపట్నం నుండే స్టార్ట్ చేస్తున్నాం.
ఇప్పుడు ఉత్తరాంధ్రే కాకుండా ఏ ఏ రాష్ట్రాల్లో మన శాఖలు ఉన్నాయి సార్?
మాది ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, ఒరిస్సాలో స్టార్ట్ చేసాం. మహారాష్ట్రలో కూడా మనం ఎక్స్పాన్షన్ చేస్తున్నాం. అలాగే ఒరిస్సాలో కూడా ఇంకా నాలుగైదు బ్రాంచీలు స్టార్ట్ చేస్తున్నాం. కర్ణాటకలో కూడా ఉన్నాయి. ఇప్పుడు మా ఈ నలభై ఐదు టెక్స్టైల్ సిఎంఆర్ షాపింగ్ మాల్ ఉన్నాయి. ఒక పదిహేను గోల్డ్ షోరూమ్లు ఉన్నాయి. అలాగే మా కంచి కామాక్షి, అలాగా మేరా మా ఊరి అని మిగతా బ్రాండ్లు ఉన్నాయి. అవి ఒక ఆరేడు షోరూమ్లు ఉన్నాయి. మొత్తం ఎంటైర్ మన దగ్గర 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 అరవై స్టోర్స్ దాకా ఉన్నాయి. మన దగ్గర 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 పదివేల మంది పనిచేస్తున్నారు. రెన్యోవేషన్కి ఏంటంటే జనాలకి ఎప్పుడు కొత్తదనం కావాలి, దానికి తగ్గట్టు మేము మంచి రీజనబుల్ ప్రైజెస్, అలాగే ఐటెమ్ డిస్ప్లే మొత్తం మార్చాం. ఇంత మునుపు ఏదైనా సరే అలా చూసుకోవాలంటే మనం కౌంటర్ మీద చూపెట్టడం, అలా కాకుండా ఇప్పుడు ఎంటైర్ మనం రెనోవేషన్ ఏంటంటే ప్రోడక్ట్ ఈజీగా మన కస్టమర్స్కి చూసుకోవడానికి, అలాగే ఒక ప్రోడక్ట్ చూసేటప్పటికి క్వాలిటీ కానీ వాళ్ళ ఫీలింగ్ కానీ చేతితో పట్టుకుని చూసేటప్పటికి వాళ్ళకి ఈజీగా అర్థమవుతుంది. అలాగే మన డిజైన్స్ కూడా మొత్తం ఓపెన్గా మన హ్యాంగింగ్ చేస్తాం వల్ల ఈజీగా వాళ్ళకి అర్థమవుతుంది. అందుకనే మేము ఈ రెనోవేషన్ చేయడం జరిగింది.
సిద్ధప్ప, నేను సింహం లాంటి అది గడ్డం గీసుకోలేరు, నేను గీసుకుంటా, అదొక్కటే తేడా. మిగతా సేమ్ టు సేమ్. ఆ లాస్ట్ పంచ్ మంది అయితే దానికి వచ్చి కిక్కే వేరప్ప.
చప్పట్లు.
Sir thank you. దూరం దత్త సార్ వినండి సార్, కర్రోడు చూస్తున్నాడు ఇక్కడ.
అరే మైక్ ప్రాబ్లం అనుకుంటున్నారు.
ఎవరు ఆడు మహేష్ బాబా.
అరే
మంటల్లో పట్ట కూడా మహేష్ బాబా వాళ్ళు ఉన్నారు కదండి. జాగ్రత్తగా నీ వాయిస్ గుర్తుపట్టండి.
ఓకే ఓకే, అంటే ఈయన గారి వాయిస్.
కాదు కాదు, హీరోలోనే అందమైన హీరో.
ఓకే ఓకే
రాయ్, ఊరు దత్తత తీసుకోవడం అంటే జేబులోంచి డబ్బులు తీసి రంగులు రోడ్లు వేసి వెళ్ళిపోవడం అనుకున్నారా?
ఏ
నిన్ను వీణ్ణి వాణ్ణి మొత్తం దత్తత తీసుకుంటా.
ఓకే
రాయ్, ఊరు నుంచి చాలా తీసుకున్నారు, తిరిగి ఇచ్చేయండి, లేకపోతే లావైపోతారు.
చప్పట్లు.
అమ్మా కన మైక్ దూరం పెట్టవా? ఆ కలర్లో కలిసిపోయింది అంటున్నారు. మైక్ కనపడుతుందమ్మా? మా వైజాగ్ వాళ్ళకి ఉన్నది ఏంటంటే ఫస్ట్ నోటితోల. ఈరోజు మా జబర్దస్త్లో నేను కానీ రామ్ ప్రసాద్ కానీ రాణించామంటే మన వైజాగ్ వాటర్ అలాంటిది.
మరి రాణించారు రాజు, భటుడు, సైనికుడు.